కనుక ఉండేట్లయితే నాయకులు ఎవరికి నిద్రపడరు.
Right sir, okay sir.
Thank you.
ఒకసారి మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు గారు ఉన్నారు, ఆయనతోనే ఒకసారి ఫోన్ లైన్లో ఉన్నారు సార్, ఒకసారి మాట్లాడదాం. Sir good morning sir.
Good morning అండి. Good morning.
Sir మొత్తానికి పోలీసింగ్ వ్యవస్థ పూర్తిగా అంటే దీంట్లో ఎన్నికల ప్రవర్తన నియమాల విషయంలో సో ఓవరాల్గా పోలీసింగ్ అనేది పూర్తిగా చాలా అంటే యాక్టివ్గా ఉండాలి.
సో
ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘం కావచ్చు, రాష్ట్ర ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో పనిచేస్తుంది. కానీ ఇప్పుడు జూబ్లీహిల్స్లో జరుగుతున్న ఏదైతే డబ్బు పంపిణీ కావచ్చు, తర్వాత మద్యం పంపిణీ కావచ్చు, సో వీటన్నిటి విషయంలో మరి ఎక్కడ కూడా ఇందాక ఆ పుల్లారావు గారు అన్నారు, అనలిస్ట్ గారు, కోటేశ్వరరావు గారు కూడా అదే అంటున్నారు, రాజకీయ పార్టీలన్నీ మనం ఏదైతే రాజ్యాంగం రాసుకొని ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో మరి ఒక స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకునే దాంట్లో ఓటర్లకు డబ్బులు ఇవ్వడము, ఓట్లు కొను కొనాలనే ఆ వ్యవస్థ మీద ఆధారపడము, సో దీంట్లో పెట్టుబడి పెట్టాలి, దాంట్లో ఆ తర్వాత మరి మేనేజ్ చేసుకోవాలి. అంటే ఈ మేనేజ్మెంట్ను పూర్తిగా కంట్రోల్లో తీసుకునే ఎన్నికల సంఘం ఎక్కడ కూడా అంటే అంత అగ్రెసివ్గా ఉన్నట్టు కనిపించదు సార్. దీన్ని మనం ఎట్లా చూడొచ్చు అంట
ఈ రోజున మన దేశంలో జరిగేటువంటి ఎన్నికలు జూబ్లీ హిల్స్ కావచ్చు, బీహార్ కావచ్చు, మళ్ళీ శాషన్ పుట్టినా శాషన్ కూడా ఏం చేయలేదు.
సార్?
ఆ రోజులు ఏంటంటే శాషన్ వచ్చిన కాలంలో రాజకీయ నాయకుల నైజం డిఫరెంట్. రాజకీయ నాయకులు కొంచెం గొప్ప పద్ధతిగా ఉండేవాడు. ఇప్పుడు మన రాజకీయ నాయకులు ఎవరూ కూడా గెలుపు అనేది వాళ్ళకి కావాలి, by hook or crook. So ఈ ప్రాసెస్లో ఒక్క మోడీ దీనికి అతీతుడు కాదు, కేసీఆర్ అతీతుడు కాదు, రేవంత్ రెడ్డి లేదా సోనియా గాంధీ వీళ్ళెవరు అతీతులు కాదు. సో ఈ అన్ని రకాలైనటువంటి పద్ధతులు వాళ్ళు పాటిస్తారు. నిజం చెప్పాలంటే ఈ రోజున ఎలక్షనీరింగ్ అనేది ఒక కార్పొరేట్ ఎక్సర్సైజ్ అయింది. అదొక కళ, అదొక బిజినెస్. ఎక్కడ ఎంత పంచాలి అనేది కూడా వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు, ఏ ఏరియాలో ఎంత పంచాలి, దానికి ఏజెన్సీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకొకటి ఏమంటే డబ్బులు పంచినాక ఎంత పంచారో లేదో కూడా సర్వేలు చేసుకుంటున్నాయి ఈ పార్టీ. సో ఈ రకంగా ఏమైపోయిందంటే భారతదేశంలో ఉన్నటువంటి సంపదనంతా, ఇప్పుడు మనం హైదరాబాద్ ఉందంటే, తెలంగాణ ఉందంటే ఇందులో ఉన్న భూములు కానీ వీటి మీద మంచి ఆధిపత్యం కావాలంటే వాళ్ళ పార్టీ అధికారంలోకి రావాలి. ఒక సీఎం కానీ ఒక మినిస్టర్ కానీ ఎన్ని వందల కోట్లు సంపాదించాలా, వేల కోట్లు సంపాదించాలా అనే టార్గెట్తో ఉంటున్నారు. ఈ మధ్య ఒక ఒక ఆయన నన్ను అడిగాడు, ఫలానా ఫైల్ ఫలానా ఆయన దగ్గర పెండింగ్ ఉందండి చూస్తారా అంటే, నేను ఆయన తెలుసు నాకు గతంలో, ఆయనతో నేను మెసేజ్ పంపిస్తే ఆయన గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ వరకు బాగానే చెప్పాడు. తర్వాత దాని గురించి మాట్లాడలే. మళ్ళీ వాళ్ళు నన్ను కలిశారు, ఏంటయ్యా అని. అది చాలా చిన్న సర్వీస్ మ్యాటర్. అంటే ఫైల్ క్లియర్ చేయాలంటే పైసలు లేనిదే ఫైల్ క్లియర్ చేయట్లే. ఫైల్ అనేది పెద్ద పవర్. ఒక్క సంతకం పెడితే నాకు ఇన్ని డబ్బులు రావాలనే పద్ధతిలో ఈ మంత్రులు ఉన్నారు, వ్యవస్థ నడుస్తుంది. సో ఇక్కడ సికింద్రాబాద్లో సారీ ఈ జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే అయితే బై ఎనీ ఛాన్స్ ఆ ఎమ్మెల్యేకి ఎంత ఈ ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మీద ఎంత అధికారం ఉంటుందో చెప్పండి. ఒక డీసీపీ దగ్గర ఒక సివిల్ మ్యాటర్ పెండింగ్ ఉంటే పని చేయించుకోవచ్చు. వెయ్యి గజాల స్థలంలో దాని సివిల్ వివాదం కనుక అతను పరిష్కరించుకుంటే అతనికి కోట్ల రూపాయల డబ్బు వస్తుంది. అందువలన ఇది చాలా ఇంపార్టెంట్. అందువల్ల ఏం చేస్తున్నారంటే ఈ ఎమ్మెల్యే పోస్ట్ అనేది వాళ్ళకి కావాలి. దానికి ఒక వ్యాపారం ఎంత శ్రద్ధగా చేస్తారో, ఒక టీసీఎస్ కంపెనీని ఎంత శ్రద్ధగా నడుపుతుందో అదేవిధంగా ఎలక్షనీరింగ్ కూడా నడుపుతున్నారు. అందువలన ఫ్యాషన్ మళ్ళీ పుట్టినా కానీ ఏం చేయలేరు. ఇది ఇందాక కోటేశ్వరరావు గారు అన్నట్టు ఎలక్షన్ ఒక ప్రహసనంగానే మారింది. పుల్లారావు గారు చెప్పినట్టు బైపోల్ చేసినా కానీ ఎత్తినా కానీ ఈ రాజకీయ వ్యాపారం అనేది నిరాఘాటంగా సాగుతుంది అనమాట. అందుకని మెయిన్ సమస్య ఏంటంటే ఈ రోజున రాజకీయ నాయకులు పూర్తిగా ఒక పాలిటిక్స్ని ఒక వ్యాపారం చేశారు. ఒక స్టాక్ మార్కెట్ లాగా వాడుకుంటారు దీన్ని. ఈ ఎలక్షన్ని స్టాక్ మార్కెట్లో ఒక ట్రంప్ ఒక నిర్ణయం తీసుకుంటే స్టాక్ మార్కెట్ కుదేలు ఎట్లయితుందో, ఈ జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే ఎలక్షన్ని ఈ నాయకులు అలా వాడుకుంటారు. కాంగ్రెస్ గెలిస్తే ఏం చెప్తారు, మాకు తిరిగే లేదని చెప్తారు. హలో, ఏమై ఆడిబుల్ అండి?
Okay sir, proceed proceed.
Yeah yeah So అదే కనుక బీఆర్ఎస్ గెలిస్తే మళ్ళీ మన ప్రభుత్వం వస్తుందని చెప్పుకుని దాన్ని మార్కెటింగ్ చేసుకుంటారు. దాని ద్వారా పార్టీ క్యాడరు ఆ ఎమ్మెల్యేలు జారిపోకుండా కాంగ్రెస్ లోకి చేరకుండా ప్రభుత్వం వాళ్ళ పార్టీ నాశనం కాకుండా చూసుకుంటారు. అండ్ బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు పద్నాలుగు వందల కోట్ల ఎలక్టోరల్ ఫండ్స్ ఉన్నాయి. ఏం చేస్తారండి పంచకుండా దాన్ని?
కాంగ్రెస్ పార్టీకి నేషనల్ లెవెల్లో పదహారు వందల కోట్ల రూపాయలు ఉన్నాయి, ఏం చేస్తారు చెప్పండి? పంచుకుంటారు. బీజేపీకి ఎనిమిది వేల కోట్ల రూపాయల ఎలక్టోరల్ ఫండ్స్ ఉన్నాయి, ఏం చేస్తారు చెప్పండి? ఇవన్నీ వాడకుండా వాళ్ళు ఎందుకు చెప్పండి వీళ్ళకి ఫండ్స్? రాజకీయ పార్టీలకి వేల కోట్ల ఫండ్స్ ఏంటండి? అంటే ఏమన్నా వ్యాపార సంస్థలా? సో అందువల్ల ఈ ఎలక్షన్ నుంచి